Hello friends, good morning. చల్ల చల్లని గుడ్ మార్నింగ్. ఎందుకంటే 2 డేస్ నుండి చల్లగా ఉంది కదా వెదర్ అయితే, వర్షం కూడా పడుతూనే ఉంది. చూసారా, ఇక్కడ చూపిస్తా. బయట అయితే నిలబడలేకపోతున్నాము, అంతా వర్షం పడుతుంది అనమాట సన్నము. మా కాలనీ వర్షాకాలం వస్తే చాలా అంటే చాలా ఘోరంగా ఉంటుందండి. రోడ్లు ఇంకా వేయలేదు కదా, మొత్తం మట్టి బురద ఉంటుంది. పిల్లలకైతే తిరగడానికి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి నేను ఇడ్లీ దోశ చేసిన. మా పిల్లలకు చాలా ఇష్టం ఇట్లా ఇడ్లీ దోశ రెండు చేయమని అడుగుతారు. అందుకనే ఈరోజు ఇడ్లీ దోశ చేసిన. పిల్లలైతే బ్రేక్ఫాస్ట్ చేసేసారు. ఇక్కడ మా ఆయన కోసం బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ పెట్టిన. వాళ్ళకి ఇడ్లీ దోశ కాంబినేషన్ చాలా ఇష్టం, అందుకే రెండు చేయమని అడుగుతారు. వాళ్ళ కోసం అయితే ఇట్లా చేసిన అన్నమాట. వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. ఇక్కడ నేనైతే టీ పెట్టేసుకున్నా. పెట్టేసి బయట అంతా క్లీన్ చేసి ముగ్గులు వేసేసిన. ఈరోజు స్పెషల్ డే అన్నమాట, ma babu birthday. ఈరోజు ma babu birthday సందర్భంగా ఇక్కడ అయితే ఇల్లంతా క్లీన్ చేసి ముగ్గులు పెట్టేసుకోవడం అయిపోయింది. పూజ కూడా చేసేసిన. వెదర్ అయితే కూల్గానే ఉంది. బర్త్డే పార్టీ ఈవినింగ్ ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్స్, మా కాలనీ పిల్లలు అయితే వస్తారు. చూపిస్తా చూడండి మా కాలనీ ఎట్లుందో. ఇదంతా మొన్న క్లీన్ చేసిర్రు, అంతా చెట్లు చీదు పాములు వస్తున్నాయని ఇక్కడైతే మొత్తం క్లీన్ చేయించినాం అన్నమాట. అంతా మంచిగా క్లీన్ చేసేసిర్రు. వర్షాకాలం అయితే ఇట్లుంటుంది మా కాలనీ. ఇక్కడ మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ శేఖరు ఉంటాడు కదా, వాళ్ళ బాబు అయితే వచ్చిండు, మార్నింగే వచ్చేసిండు బర్త్డే అని. ఈయన సంతోష్ వాళ్ళ ఫ్రెండు అక్షయ్, మీకు చాలా వీడియోలలో చూపిస్తా కదా. ఈమె మణి, మా కింద రెంటర్ వినోద వాళ్ళ పాప, ఈమె మా పాప. వీళ్ళందరూ ఆఫ్టర్నూన్ బర్త్డే పార్టీ సెలబ్రేషన్ అని ఇట్లా వాళ్ళకి ఇష్టమైన అన్నీ తెచ్చుకొని పైన బిల్డింగ్ మీద ఇట్లా సెలబ్రేషన్ అని చేసుకుంటున్నారనమాట. చాలా ఎంజాయ్ చేస్తారండి మా కాలనీలో పిల్లలు, పెద్దవాళ్ళందరూ కూడా ఒకటే రకంగా ఎంజాయ్ చేస్తుంటారు. పోరలకైతే బర్త్డే అంటే చాలా ఇష్టం కదా. మా దగ్గర అయితే చాలా ఫ్రీగా ఉంటారు మా కాలనీ పిల్లలందరూ. మా ఇంట్లో మస్తు ఫ్రీగా ఉంటారండి, ఎవ్వరు వచ్చినా కూడా ఇట్లనే ఉంటారు. ఇక్కడ మేమైతే ఇట్లా ఈవినింగ్ నేను, మణి, మా నందు అయితే ఇట్లా ఈవినింగ్ బయట కూర్చున్నాం. కొంచెం వర్షం తగ్గిపోయింది. వీళ్ళు ఫ్రూట్స్ తెచ్చుకొని తింటున్నారనమాట. మణి మీకు అందరికి చూపిస్తుంది, నేను ఫ్రూట్ తింటున్నాను చెప్తుంది. నేనేదో అంటే నవ్వుతుంది. కోతి పిల్ల అండి, చాలా కొంటె ఉంటుంది, కొంటె శాతాలు బాగా చేస్తుంది. ఇక్కడ ఈవినింగ్ వరకు అయితే వర్షం తగ్గిపోయింది. మా బాబు బర్త్డే సందర్భంగా వర్షం కూడా ఆగిపోయింది. ఇప్పుడు కొంచెం బాగుంది వెదర్ అయితే బాగుందన్నమాట. మా బాబుకి బర్త్డే అంటే చాలా ఇష్టం అండి. బర్త్డే, హోలీ, వినాయక చవితి చాలా ఇష్టపడతాడు పండుగలు.
వీళ్ళైతే మంచిగా వెదర్ని ఆస్వాదిస్తూ ఇట్లా ఫ్రూట్స్ తినుకుంటూ ఎంజాయ్ చేస్తారు పిల్లలు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈవినింగ్ టైంలో మా బాబు వానికి ఇష్టమైన మా కాలనీ పిల్లల్ని అందరినీ తీసుకొచ్చుకున్నాడు. కేక్ కటింగ్ అయితే జరుగుతుందన్నమాట. చాలా అంటే చాలా ఇష్టం అండి మా బాబుకి బర్త్డే సెలబ్రేషన్ ఒకటి, హోలీ, ఇంకా వినాయక చవితి, దీపావళి, ఈ పండుగల్ని ఇష్టంగా ఎంజాయ్ చేసుకుంటాడు. కాకపోతే తొలి ఏకాదశి రోజు వచ్చింది కాబట్టి నాన్ వెజ్ అయితే ఏం చేయలేము. కేక్ కూడా ఎగ్లెస్ది తీసుకొచ్చినాము. చిన్నగా పార్టీ అయితే చేసుకున్నారు పిల్లలు వాళ్ళ సంతోషం కోసము. ఇక్కడ కేక్ కటింగ్ జరిగింది. మా ఆయన అయితే మా బాబుకి కేక్ తినిపిస్తున్నాడు అనమాట. వీళ్ళందరూ మా కాలనీ పిల్లలే. రాజశేఖర్ రెడ్డి, ఆకాష్, అక్షయ్, సురేష్, లడ్డు, ఇంకా చాలామంది పిల్లలు ఉన్నారు. ఇక్కడ మేమైతే మా బాబుకి కేక్ తినిపించి ఆశీర్వదించినామండి. మీ అందరు కూడా మా బాబుకి మంచిగా ఆశీర్వదించండి. మా బాబు జీవితంలో చాలా రాణించాలని, అన్ని రంగాల్లో మంచిగా ఉండాలని ఆశీర్వదించండి. వాడెప్పుడు ఆయుర ఆరోగ్యాలతోటి మంచిగా చదువులో అన్నిట్లో ముందుండాలని ఆశీర్వదించండి. మా ఫ్యామిలీ ఫోటో అన్నమాట. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ వీడియో తీసుకుంటున్నారు పిల్లలు. చాలా ఎంజాయ్ ఉంటుందండి. చెప్పిన కదా, చాలా వీడియోలలో కూడా చెప్తా కదా, ఎవరి దగ్గర ఉన్నా కూడా మేము ఇట్లనే ఎంజాయ్ చేస్తాము. అందరం కూడా ఒకే ఫ్యామిలీ లాగానే ఉంటామండి. అసలు ఎంత ఎంజాయ్ చేస్తామో మా కాలనీలో అయితే. నాకైతే చాలా నచ్చుతుంది. మా కాలనీ వాళ్ళందరూ కూడా ఒకే మైండ్ సెట్ తోటి ప్రేమగా ఉంటారు. అందుకేనేమో మేము ఎవరి దగ్గర అయినా ఇట్లనే ఎంజాయ్ చేసుకుంటాము. చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ అందరు పిల్లలందరూ అయితే వానికి కేక్ తినిపిస్తారు అనమాట మా బాబుకి. మా సంతోష్ గౌడ్ని మీ అందరు కూడా బ్లెస్ చేయండి. మీ అందరి ఆశీర్వాదం మా బాబుకి చాలా అవసరం. మంచిగా ఆశీర్వదించండి. అందరు దీవెనలు ఉండాలండి పిల్లలకి ఎప్పుడైనా. అందరు కూడా ఆశీర్వదించండి. ఇక్కడ రాజశేఖర్ రెడ్డి అయితే కేక్ తినిపిస్తున్నాడు. మా బాబుకి చాలా ఇష్టం రాజన్న రాజన్న అని చాలా ఇష్టపడతాడు రాజశేఖర్ రెడ్డిని. ఇంకా ఇక్కడ ఆకాష్, అక్షయ్ అయితే ఇక వాడికి చాలా అంటే చాలా ప్రాణం వానికి. వాళ్ళిద్దరు లేనిది వాడు ఉండడు అన్నమాట, అంత ఇష్టం. చాలా మంచి పిల్లలు. ఈమె వాళ్ళ మమ్మీ జనక్క, మీకు తెలుసు, చాలా వీడియోలలో కూడా చెప్పిన, కొత్త వాళ్ళు ఎవరైనా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. వీళ్ళ మమ్మీ అన్నమాట, ఆకాష్ అక్షయ్ వాళ్ళ మమ్మీ. మేమందరం అయితే ఇట్లనే ఉంటామండి. మా దగ్గర ఎవరు బర్త్డే ఉన్నా ఇంతే, మార్నింగ్ నుండే చాలా ఎంజాయ్ చేస్తాం మేము. చాలా హడావిడి ఉంటుంది, పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంటారు. కాకపోతే ఈసారి నాన్ వెజ్ ఏం లేదు కాబట్టి మా బాబుకి కొంచెం వెల్తీగానే ఉంది. వీళ్ళందరికీ బిర్యానీ ఏం పెట్టలేను అన్న వెల్తీ అయితే ఉన్నది. మార్నింగ్ నుండి కూడా కొంచెం డల్ ఉన్నాడు అనమాట, ఏం చేయలేము అని.
వాడి సంతోషమే మా సంతోషం అండి. వాళ్ళు సంతోషంగా ఉండాలని మేము కోరుకుంటాం. మా పిల్లల సంతోషమే మా సంతోషం. అందుకనే వాళ్ళు ఏది అడిగినా మా ఆయన ఖచ్చితంగా కష్టమైనా సరే చేస్తాడండి, ఇష్టంగా చేస్తాడు వాళ్ళ కోసం. ఇక్కడ ఫ్రెండ్స్ ఎంజాయ్ చూడండి. ఈమె వినోద, వినోద కూడా మీ అందరికి తెలుసు. వినోద వాళ్ళ పాపమని. వాళ్ళ బాబు ఉంటే ఇంకా చాలా ఎంజాయ్ చేస్తాడు. ఆ బుడ్డోడు హాస్టల్లో ఉన్నాడు, మిస్ అయ్యిండు అనమాట మా సంతోష్ బర్త్డే పార్టీని. ఆయనకు చాలా ఇష్టం సాత్విక్ రెడ్డి. ఆయన కూడా చాలా వీడియోలలో ఉన్నాడు, నా వీడియోస్లో అన్నిట్లో కూడా ఉంటాడు. ఇప్పుడు హాస్టల్కి వెళ్ళిపోయిండు. ఈ పొట్టి చూడండి కోతి, నేనైతే మంకీ అని పెట్టుకున్నా. మంకీ పిల్ల అయితే చాలా అల్లరి చేస్తుంది. ఇక్కడ పిల్లలందరూ వీళ్ళు కూడా మా బాబు వాళ్ళతోటి ఆడుకుంటారనమాట. మా గల్లీ పిల్లలే అందరూ బాగా కలిసిమెలిసి ఉంటారండి. ఏ గొడవలు పడరు. పిల్లలు కూడా చాలా ప్రేమగా ఉంటారు. మా కాలనీలో పిల్లలు ఎప్పుడు ఒకరితోటి ఒకరు గొడవలు పడకుండా ఆడుకుంటుంటారు. పిల్లలందరూ మంచి అండర్స్టాండింగ్లు ఉంటారు, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. ప్రతి కాలనీలో కూడా అక్కడక్కడ కూడా చీడపురుగులు ఉన్నారు. మా కాలనీలో కూడా కొందరు ఉన్నారు. కాకపోతే మేము వాళ్ళని అవాయిడ్ చేసినాం అనమాట. మేము ఎప్పుడు మంచి వాళ్ళతోటే ఫ్రెండ్షిప్ చేస్తామండి. మాకు నచ్చిన వాళ్ళతోటే ఉంటాము, అట్లనే ఉండాలి కూడా. ఇట్లా మా లడ్డు శేఖర్ వాళ్ళ బాబు అనమాట, మా ఆయన ఫ్రెండు శేఖర్ వాళ్ళ బాబు లడ్డు. వాడు పొట్టిగా ఉన్నాడు కాబట్టి మా బాబు కూర్చొని వాడిని ఎత్తుకొని మరీ కేక్ తినిపించుకుంటున్నాడు. వాడంటే వీడికి చాలా ఇష్టం, వీడంటే కూడా వాడికి ఇష్టం. ఈ పిల్లలు చూడండి యూత్ యూత్ అని వాళ్ళు ఫొటోస్ దిగుతున్నారు అనమాట. మా ఆయన పోతే మేము యూత్ అంకుల్ అని చెప్తున్నారు వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్ ఇట్లుంటుంది వాళ్ళ అల్లరి, కానీ చాలా బాగా అనిపిస్తుంది. ఇట్లుంటేనే చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇక్కడ చిన్నగా ఏదో పిల్లల సంతోషం కోసం ఇట్లా చిన్న పార్టీ అయితే చేసుకుంటున్నారు. పప్స్ తెచ్చుకొని థమ్స్అప్లు అవి తెచ్చుకొని వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటున్నారు అనమాట. ఇక్కడ వినోద వాళ్ళందరికీ పెట్టిస్తుంది, ఇట్లా అందరికీ పెట్టిస్తుంది అనమాట. వినోద హాయ్ చెప్తుంది మీ అందరికీ, సంతోష్ బర్త్డే సందర్భంగా ఇది పార్టీ అని మీ అందరికీ చెప్తుంది. పిల్లలు అయితే ఇట్లా ఫుల్ ఎంజాయ్ చేసిరండి. నెక్స్ట్ మళ్ళీ మా పాప బర్త్డే కూడా వస్తుంది. పాప బర్త్డే వీడియో కూడా పెడతా. పాపను కూడా మీరు అందరు ఆశీర్వదించాలి. చాలా ఉన్నాయండి మా నెక్స్ట్ మంత్లో అయితే చాలా ఉన్నాయి, ఇంకా నెక్స్ట్ మంత్లో కూడా ఉన్నాయి. ఎప్పుడు ఒకరి బర్త్డే వస్తూనే ఉంటుంది. మేము ఇట్లా పార్టీస్ చేసుకుంటూనే ఉంటాము. ఇట్లా కలిసిమెలిసి ఉంటే చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. అందరు కూడా ఇట్లనే ఉండాలని నేనైతే ప్రతి వీడియోలో కూడా చెప్తుంటా. అందరూ కలిసిమెలిసి ఉంటే చాలా బాగుంటుంది. నిజమైన ప్రేమతో ఉండాలి, కలిసిమెలిసి ఉండాలండి. ఏ కల్మషం లేకుండా ఉంటే ఫ్రెండ్షిప్ ఎప్పటికీ స్ట్రాంగ్గా ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది. ఈయన మా కింద రెడ్డి అన్న అనమాట, సత్యనారాయణ రెడ్డి అన్న కొంచెం లేట్గా వచ్చిండు.
అయితే కేక్ పఫ్ తింటున్నాడు అనమాట. ఇక్కడ నేనైతే అందరినీ పిల్లల్ని అందరినీ వీడియో తీస్తున్నా. ఇట్లా ఎంజాయ్ చేస్తుంటారు పిల్లలు, చాలా ఎంజాయ్ చేస్తారు, చాలా అల్లరి చేస్తారు, చాలా బాగా అనిపిస్తుంది అండి. ఇది ఫ్రెండ్స్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.